వాయమ్మో, ఈ మహాతల్లి ఏకంగా కోడిచార చేస్తాంద్రో అని అంటారేమో. ఏ ముహూర్తాన నాకు కోల్డ్ అయిందో తెలియదు కానీ ఒక మానంగా పోతలేదు. ఇప్పటికీ ట్వంటీ డేస్ దాకా అవుతుంది. మా బావ చక్కగా చెప్పిండు, నాటుకోడి తీసుకొస్తా పులుసు పెట్టుకుందాం, దెబ్బకు సర్ది మొత్తం పరారైతుందని. బట్ ఆ కూర ఏమో ముక్క దంగదు బొక్కిరగదు, సో దాన్ని తిన్నా సాటిస్ఫాక్షన్ ఉండదు అని చెప్పేసి ఇగో ఈ బాయిలర్ కోడి అయితే తెప్పించుకున్నా. అది కూడా జస్ట్ ఒక హాఫ్ కేజీ మాత్రమే. వంద రూపాయలకి హాఫ్ కేజీ చికెన్ వస్తే అదే వంద రూపాయలకి హాఫ్ కేజీ కోడిగుడ్లు వస్తలేవు. చికెన్ తింటే హీట్ అంటారు, ఇంకొందరు ప్రోటీన్ అంటారు. ఇంతకీ ప్రోటీనా హీటా? నాకు తెలిసి హితంగా తింటే ప్రోటీన్, అమితంగా తింటే హీట్, అంతేనా? ఏమో మీరేమంటారో కామెంట్ చేయండి మరి. నాన్ వెజ్ కర్రీస్ లో జీలకర్ర వాడొద్దంట, నాకు కూడా తెలియదు. అందుకే ఈసారి సహజీర వేసిన. కూర కొంచెం కోడి చారు లెక్క ఉందని చెప్పేసి మళ్ళీ దగ్గర కుడకబెట్టిన. గ్రేవీ లెక్కుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. ఈ చలికి వేడి వేడిదైతేనే ఇంకో ముద్ద ఎక్స్ట్రా తింటాం. ఎంత చలి పెట్టని ముక్కుల్లో నుంచి గాలి రాకపోని, కానీ ఫ్యాన్ లేకుంటే మాత్రం అస్సలు నిద్ర పట్టదు. ఇంతకీ మీరు కూడా ఇట్లనేనా? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాన్ వెజ్ కదా, ఉప్పు తక్కువ కానీ కారం ఎక్కువ కానీ ఎట్లున్నా తింటాం. మొత్తానికైతే మంచిగానే ఉంది. ఉంటా మరి, బాయ్.